Breaking news, Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. TTD లో విజిలెన్స్ అధికారులు సోదాలు జరుపుతున్నారు. స్టేట్ విజిలెన్స్ విభాగం తనిఖీలతో కలకలం రేగింది. Tirumala Tirupati లో వివిధ విభాగాల్లో తనిఖీలు చేస్తున్నారు. శ్రీవారి దర్శనం టికెట్ల కేటాయింపు, శ్రీవాణి ట్రస్ట్లో అక్రమాలపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. ఈ ఫిర్యాదుల ఆధారంగా ఈ సోదాలు జరుగుతున్నాయి. రెండు రోజులుగా కొనసాగుతోంది విజిలెన్స్ అధికారుల తనిఖీలు. గత ప్రభుత్వంలో ఇంజనీరింగ్ పనులకు వందల కోట్ల రూపాయలు నిధులను కేటాయించింది పాలక మండలి. ఆ పనుల్లో భారీగా అవినీతి జరిగినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, గత ఐదేళ్లలో TTD లో జరిగిన పనులపై మొత్తం వివరాలన్నీ సేకరిస్తోంది విజిలెన్స్ టీం. మొత్తం టికెట్ల కేటాయింపు దగ్గర నుంచి ఏ విధంగా ఖర్చులు పెట్టారు, ఏ విధమైన పనులు చేశారు, జరిగిన అవకతవకలేంటి, పనులు ఎవరికి అప్పగించారు, ఈ వివరాలన్నీ కూడా విజిలెన్స్ అధికారుల టీం సేకరిస్తోంది. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కృష్ణమోహన్ సిద్ధంగా ఉన్నారు. కృష్ణమోహన్, TTD లో విజిలెన్స్ అధికారుల సోదాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? విజిలెన్స్ అధికారుల సోదాలో ఎటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి?
ఎస్ సార్, డెఫినెట్గా Tirupati Tirumala దేవస్థానానికి సంబంధించిన వ్యవహారంలో మాత్రం ప్రభుత్వం మారిన తర్వాత మొదటి రోజే Tirumala కు వెళ్ళిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Tirumala లో జరిగిన అక్రమాల మీద మాత్రం ఖచ్చితంగా ఉక్కు పాదం మోపుతామని చెప్పి చాలా ఓపెన్గా చెప్పిన పరిస్థితి. సో అది జరిగిన వారం రోజుల్లోనే నిన్నటి నుంచి అమరావతి స్టేట్ విజిలెన్స్కి సంబంధించిన అధికారులందరూ కూడా TTD కి వెళ్ళి అక్కడ రెండు రోజులుగా చాలా గోప్యంగా దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ వ్యవహారం ఇప్పటి వరకు కూడా బయటపడలేదు. సో ఈ వ్యవహారంలో ప్రధాన కీలకమైన పాత్ర అంటే TTD విజిలెన్స్ జరపాలని చెప్పి అక్కడ పూర్తిగా కూడా గతంలో పనిచేసిన ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి అక్రమాల మీద కూడా అక్కడున్న Tirupati స్థానికుడైన నవీన్ కుమార్ రెడ్డి చాలా కంప్లైంట్స్, చాలా ఇష్యూస్ని రైజ్ చేసిన పరిస్థితిని మనం చూసాం. సో ఆయన ఇష్యూస్ని కూడా రైజ్ చేశారు. ఆయనకున్న కొంత సమాచారాన్ని కూడా విజిలెన్స్కి, ముఖ్యమంత్రి కార్యాలయానికి వీటన్నిటికీ ఆయన పంపించిన నేపథ్యంలో సో రెండు రోజుల నుంచి చాలా సైలెంట్గా ఈ విజిలెన్స్ రైడ్స్ అయితే జరుగుతున్నాయి. దీంట్లో ప్రధానంగా ప్రధానంగా సంబంధించి ఆర్జిత సేవలకు సంబంధించిన టికెట్లు కేటాయింపులు కావచ్చు, టికెట్లు ఎలా కేటాయింపులు చేశారు ఏంటి అనే వ్యవహారం ఒకటైతే, రెండవది శ్రీవాణి ట్రస్ట్. శ్రీవాణి ట్రస్ట్ కింద ఒక్కొక్క వ్యక్తికి పదివేల రూపాయలు టికెట్ పెట్టి స్వామివారి దర్శనం కేటాయించే పరిస్థితి ఉంటుంది. ఆ శ్రీవాణి ట్రస్ట్ కింద మొట్టమొదటిసారిగా పదివేల రూపాయలతో శ్రీవాణి ట్రస్ట్ ఒక మనిషికి పదివేల రూపాయలు టికెట్ ఇచ్చి స్వామి దర్శనం చేయించే పని ఒకటి చాలా పెద్ద ఎత్తున చేసింది గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వం సహాయంలో అంటే దానికి లెక్కా పక్కా లేదు, దానికి ఆడిటింగ్ లేదు అనేది నవీన్ కుమార్ రెడ్డి చాలా కాలంగా మాట్లాడుతున్న పరిస్థితి. దాని మీద చాలా తీవ్రమైన విమర్శలు చేసిన పరిస్థితి కూడా. దాంట్లో ఆడిటింగ్ జరగాల్సిన ఎంతమందికి శ్రీవారికి టికెట్లు ఇచ్చారు, ఆ డబ్బులు TTD లో జమ చేశారా లేదు వేరే దారికి దారులు మళ్లింపులు జరిగాయి అనేది ప్రధానమైన ఆరోపణ. దాంట్లో దాదాపుగా వందల కోట్ల రూపాయలు మార్పులు జరిగాయి, వంద కో వందల కోట్ల రూపాయలు తరలింపు జరిగాయి అనేది చాలా వరకు ఆరోపణలు వస్తున్న పరిస్థితి. Tirupati స్థానికులందరూ కూడా దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ దాని మీద పెద్ద ఎత్తున కూడా ఫోకస్ చేసింది అనేది మనకున్న మనకు అందుతున్న సమాచారం. మరోవైపు వేల కోట్ల రూపాయలు సంబంధించిన కొన్ని మఠాలకు సంబంధించి, కొన్ని కట్టడాలకు సంబంధించి, రోడ్డుకు సంబంధించి TTD ఇష్టారాజ్యంగా ఖర్చులు పెట్టారు. దానికి సంబంధించిన లెక్కలు కూడా తనిఖీలు చేయాలి అనేది పూర్తి స్థాయిలో లెక్కలు అయితే ఈరోజు విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. నిన్న మధ్యాహ్నానికి విజిలెన్స్ అధికారులు Tirupati కి చేరుకొని చాలా గోప్యంగా వ్యవహారాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పటికీ సాయంత్రానికి ఈ మధ్యాహ్నానికి కొంత ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిన పరిస్థితి. అయితే విజిలెన్స్ అధికారులు ఎవరిని లోపలికి అనుమతించట్లేదు, అక్కడ ఎవరిని కూడా తెలియదు. కానీ TTD లో జరుగుతున్న వ్యవహారాన్ని మాత్రం ఇంట స్టేట్ ఇంటెలిజెన్స్ చాలా పెద్ద ఎత్తున వ్యవహారాన్ని దర్యాప్తు నడుపుతోంది. అయితే ఎంతవరకు దీంట్లో లోటుపాట్లు జరిగాయి, ఎంతవరకు నిధులు మళ్లింపులు జరిగాయి, ఎక్కడ అవకతవకలు జరిగాయి అనే అంశాన్ని ఇంకా పూర్తిగా అయితే బయటికి రాలేదు రోహిత్. ఎందుకంటే విజిలెన్స్ తన ప్రయత్నాన్ని అయితే ప్రారంభించింది. TTD లో జరుగుతున్న వ్యవహారాన్ని పెద్ద ఎత్తున చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఫర్దర్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అంటే విజిలెన్స్ అధికారులు కేవలం తాము సేకరించిన సమాచారమే కాదు, Tirupati లో ఉన్న
అంటే వందల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులు చేశారు, వాటిలో కూడా అవ అవకతవకలు జరిగాయనే ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకవేళ ఆధారాలు ఏమైనా బయటకు వస్తే ఏ ఎవరు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది
చూడాలి. అంటే TTD పూర్తిగా కూడా అక్కడ ఈవో కంట్రోల్లోనే నడిచింది. గతంలో ఈవో పాలన మీదనే వ్యవహారం అంతా కూడా నడిచింది. EO Dharmareddy వ్యవహారం ధర్మారెడ్డి ఆదేశాల మేరకే ఈ వ్యవహారం అంతా జరిగినట్టుగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ TTD సెల్ఫ్ బోర్డు ఇది కాబట్టి అక్కడ కంప్లీట్గా ఈవో ఏమి చెప్తే అదే రాజ్యం వెళ్ళింది. అంటే ఈవో ఫైనల్గా వ్యవహరించారు, తాను చెప్పిందే శాసనంగా వ్యవహరించారు. సో ఆ యాంగిల్నే చాలామంది ప్రస్తావన తీసుకుని వస్తున్న పరిస్థితి. అందుకే అతను కూడా బయటికి ఎక్కడికి పో పోకుండా ధర్మారెడ్డిని అక్కడ ఉంచాలని కూడా ఆలోచించారు. అయితే అన్యాయంగా అదే ప్లేస్లో కొత్త ఈవోని ఇక్కడి నుంచి కూడా పంపించిన పరిస్థితి అయితే చూసాం. అయితే ఏవైనా ఈ వ్యవహారంలో ఫర్దర్గా జరిగే వ్యవహారంలో కేవలం విజిలెన్స్ దానికి సంబంధించిన వ్యవహారం ఒకటే కాదు, అంటే అధికారుల దగ్గర ఉన్న డేటా ఒకటే కాదు, స్థానికంగా లోకల్గా ఉన్న కొంతమంది Tirumala పరిరక్షణ కమిటీ అని కొంతమంది నేతలు ఉన్నారు, వాళ్ళందరికి సంబంధించి సంబంధించి కూడా కొంత డేటాని స్వీకరించాలని కూడా ఆలోచిస్తుంది. ఆ దిశగానే కొంతమంది నేతలు ఇప్పుడు దాకా కిరణ్ నవీన్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కొందరు ఆ వ్యవహారాన్ని వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని అంతా కూడా విజిలెన్స్కి ఇచ్చారు కాబట్టి వాళ్ళను కూడా పిలిచి దీనికి సంబంధించి డేటా తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా మనకు ఒక సమాచారం అయితే వస్తుంది. ఎంతవరకు దీన్ని వర్కౌట్ అవుతుంది, అసలు ఇది ఎంత స్థాయిలో జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు దారిని మళ్ళాయి, లేకపోతే అక్కడ నిజంగానే అవినీతి జరిగిందా, అసలు జరగలేదా, జరిగింటే ఎంత స్థాయిలో జరిగాయి, దీన్ని ఎవరు బాధ్యత చేయాలి, ఎవరు బాధ్యతను తీసుకుంటారు అనే అంశాల మీద ప్రభుత్వం తర్వాత ఆలోచిస్తుంది. ముందు ఒక రిపోర్ట్ అయితే, సమగ్ర రిపోర్ట్ అయితే రావాల్సిన పరిస్థితి ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి మిగతా వ్యవహారాలన్నీ కూడా ముందు జరిగే పరిస్థితి అయితే ఉంది.
రైట్
ఇప్పటికీ ఈ రెండు రెండు రోజులుగా జరుగుతున్న విజిలెన్స్ దాడులు అయితే చాలా వ్యాపకంగా జరుగుతున్నాయి. ఇప్పుడు వ్యవహారం బయటకు వచ్చింది కాబట్టి చాలామంది అక్రమార్కుల్లో మాత్రం గుబులు పరిగెత్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. రోహిత్.
రైట్ కృష్ణమోహన్, TTD లో విజిలెన్స్ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. రెండు రోజుల నుంచి సోదాలు కొనసాగుతున్నాయి. స్టేట్ విజిలెన్స్ విభాగం తనిఖీలతో TTD లో ఒకసారిగా కలకలం రేగింది. Tirumala Tirupati లోని వివిధ విభాగాలలో తనిఖీలు జరుగుతున్నాయి. శ్రీవారి దర్శనం టికెట్ల కేటాయింపు, శ్రీవాణి ట్రస్ట్లో అక్రమాలపై ఫిర్యాదుల ఆధారంగా సోదాలు చేస్తున్నారు. రెండు రోజులుగా విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇంజనీరింగ్ పనులకు వందల కోట్ల రూపాయల నిధులను కేటాయించింది పాలక మండలి. ఆ పనుల్లో భారీగా అవినీతి జరిగినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. గత ఐదేళ్లలో TTD లో జరిగిన పనులపై వివరాలు సేకరిస్తోంది విజిలెన్స్ అధికారుల టీం.